హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి త్రీ లేయర్స్ లైనింగ్ టాప్ అనేది మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి. స్క్వేర్ నెక్ వచ్చేసి మనకు satin plus cotton plus net cloth, three layers. Fabric కూడా చాలా ఫ్యాషన్ ఇప్పుడు. ఇది చూడండి, ఫుల్ స్లీవ్స్, మళ్ళీ ప్లస్ మనకు బుట్ట హ్యాండ్స్ అన్నట్టు. బుట్ట హ్యాండ్స్ ఎలా కుట్టినాను, ఫుల్ స్లీవ్స్ వచ్చేసినవి. ఇది మోడల్ కటింగ్ stitching అయితే మన ఈ ఛానల్లో ఉంది. నేనైతే ఈ వీడియోను త్రీ పార్ట్స్ కింద నేను అప్లోడ్ చేస్తున్నాను, చూడండి స్కిప్ చేయకుండా. మొత్తం చిన్న చిన్న పాయింట్స్ దగ్గర నుంచి కటింగ్స్ కొత్త మోడల్ ఏ విధంగా కుట్టినానో అది ప్లస్ నెక్ కూడా మీకు ఈజీ.
ఫస్ట్ అన్ని పిన్స్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి అన్ని ఇట్లా పిన్స్ పెట్టేసుకుంటే మనకు కదలదు అన్నట్టు కొత్త వాళ్ళకి. ఓకే, ఇప్పుడు వైట్ దాని మీద చిన్న కుట్టు తీసి చిన్న కుట్టు పెట్టు, పెద్ద కుట్టు తీసి.
కుట్టు తీసానా?
ఓకే చాలు. ఇప్పుడు నువ్వు కరెక్ట్గా ఇది ఇట్లా కొంచెం వంగినట్టు కొడుతుంది చూడు, కింద ఫ్యాబ్రిక్ కరెక్ట్ ఉంది. ఇప్పుడు ఈ తెల్ల దాని దగ్గర పెట్టుకో. ఫినిషింగ్ పే రావద్దు, క్యాన్వాస్ పక్క ఎడ్జ్ అంటే ఇక పక్క నుంచే రావాలి అంతే.
క్యాన్వాస్ మీద రావాలా? ఎడ్జ్ మీద నుంచి పోవాలి.
పట్టుకుంటూనే తిప్పుతుండాలి కరెక్ట్గా. మొత్తం పూర్తి కుట్టినాక చిన్న చిన్న టక్స్ లాగా పెట్టేసుకోవాలి. మనకు రౌండ్ పెట్టాలి ఇంకా కొంచెం దాకా కూడా, రౌండ్ తిరగదు లేకుంటే.
ఇక్కడ వరకు పెట్టినా?
రౌండ్ ప్లేస్లోనే దారం కుట్టిన దగ్గర దాకా రాదు అంతే. రెండు మూడు పెట్టు ఆ రౌండ్లా, ఒక రౌండ్కు ఒక నాలుగైదు పెట్టాలి. ఈ రౌండ్ ప్లేస్లోనే ఎక్కువ పెట్టాలి, ఆ ప్లేస్లో ఎక్కువ రావాలి అట్లా. ఇప్పుడు ఉల్టా తిప్పేసేయి. ఇప్పుడు ఇది వెనక నెక్క ముందు నెక్క ఫస్ట్ మనం చూసుకోవాలి.
ఇది పైన కుట్టు
ఇది వెనక నెక్క ముందు నెక్క చెప్పు.
బ్యాక్ నెక్.
బ్యాక్ నెక్ అన్నప్పుడు ఎట్లా కుట్టేయాలి? మొత్తానికి వేయొద్దు, ఫ్రంట్ నెక్కి మొత్తానికి వేయాలి, బ్యాక్ నెక్కి అనుగుడు కుట్టేసేయాలి. ఓన్లీ ఫినిషింగ్ మీద దానిపైన వేయాలి. ఫ్రంట్ నెక్కి మొత్తం వేయాలి.
ఇలా కుట్టేసుకుంటూ రావాలి. మొత్తం వేసేసేయాలి. కరెక్ట్ మూలలు, కరెక్ట్ షోల్డరు అన్ని చూసుకొని పిన్స్ పెట్టేసుకోండి.
ఫస్ట్ ఇక్కడ చెక్ చేసుకుంటే ఇక్కడ కరెక్ట్గా వస్తుందా?
కరెక్ట్
ఇక్కడే చెక్ చేసుకోవాలి ఫస్ట్.
ఇక్కడ చెక్ చేసుకోవాలి. స్క్వేర్లు వాటివి మోడల్స్ ఉన్నప్పుడు కిందనే చెక్ చేసుకోవాలి,
స్క్వేర్కి అయితే ఈ కొనలు రెండు చూసుకోవాలి.
కొనలు చూసుకోవాలి. ఇక చూసుకున్న తర్వాత పెట్టుకో, ఇక్కడొకటి ఇక్కడొకటి కుట్టుకుంటూ రా. ఇక్కడికి రాగానే ఆపేసేయ. ఏడ కుడుతున్నావు?
కాన్వాస్ పక్కన.
తెల్లదాని పక్కనే క్యాన్వాస్ పక్కకు ఆపేసి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పాయింట్ అందరు చూడాలి. ఇదిగోండి స్క్వేర్, ఇది ఇలా పెట్టుకోవాలి. మూల కిందిది అన్ని కరెక్ట్ వస్తున్నాయి చూసుకోవాలి. ఇది వచ్చినప్పుడు సూది అనేది ఇగో ఇలాగొచ్చి ఇక్కడ సూది దిగాలి. ఇప్పుడు ఈ క్యాన్వర్స్ ఉంది కాబట్టి మీకు స్క్వేర్ కనబడుతుంది. కనబడని వాటికి కూడా మనం ఇలా వచ్చి ఈ మూల తీసుకొని, కొంతమంది ఏం చేస్తారంటే స్క్వేర్ ఇక్కడికి వచ్చింది కదా మనం ఈ దాకా తీసుకొని ఇట్లా స్క్వేర్ తీసుకెళ్ళిపోతారు. అస్సలు అట్లా రావద్దు. ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ ఇటు తిరగాలి. ఈ మూలలన్నిటి ఫస్ట్ కరెక్ట్గా మూలలన్నిటి కరెక్ట్ ఉండాలి. సూది దింపి మళ్ళీ టక్కన లేపి ఇంకా కరెక్ట్ దిగిందా? దిగేసి మొత్తం టోటల్గా డ్రెస్ తిప్పేస్తాం. కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకుంటే స్క్వేర్ నెక్ చూడండి, స్క్వేర్ నెక్ ఎంత బాగా వచ్చింది కుట్టడం వల్ల. ఫీజింగ్ కూడా మనం ఫోల్డ్ చేయం కాబట్టి మందం రాకుండా నీట్గా మలుగుతుంది, బాగా వస్తుంది. ఓకే, ఇప్పుడు అనుగుడు కుట్టేసుకోవాలి. పైన ముందు నెక్కుకి పైన కనబడే కుట్టేసుకోవాలి. మళ్ళీ రెండుటికి హెమ్మింగ్ పట్టు అనేది ఉండాలి. హెమ్మింగ్ చేయాలి పట్టికి. ఆల్రెడీ ఇది బ్రాడ్ నెక్ అనిపిస్తుంది. ఇదిగోండి స్క్వేర్ నెక్ అనుగుడు కుట్టేసింది చూడు ఎంత బాగుంది. ఇది బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ కు పైన కుట్టేసుకోవాలి, బ్యాక్ కి ఇలా పైన కుట్టే ఈ పైన వేసుకోవాలి, అనుగుడు కుట్టు లాగా వేసుకోవాలి. అంటే లోపలికి వెళ్ళిపోతుంది ఫోల్డింగ్ చేస్తే. చూడండి కుట్టు మిషన్ మీద వేసిన కుట్టు కనబడట్లేదు కావచ్చు మీకు, దీనికి కనబడకుండా ఉంటది అన్నట్టు. ఒక్కసారి మనం ఐరన్ చేసుకుందాం. ఇది నెట్ క్లాత్ కాబట్టి భయపడకుండానే వేసుకోవాలి. కొంచెం కాలిందనుకో సిరి నాకు డ్రెస్ కావాలంటది ఇప్పుడు.
ఇప్పుడు ఫస్ట్ నువ్వు పెట్టే పద్ధతి తప్పు. ఫస్ట్ మనకు కనబడేది ఇలా పెట్టుకో, బ్యాక్ కిందికి పెట్టాలి, ఫ్రంట్ మీదికి పెట్టాలి. పెట్టిన తర్వాత ఫ్రంట్ ఓపెన్, మొత్తం ఫ్రంట్ది క్లోజ్ చేసేయాలి, బ్యాక్ ఓపెన్ ఉంచాలి. ఓపెన్ ఉంచి ఫ్రంట్ దానిపైన వేయాలి. ఇవి రెండు సమానం పెట్టాలి, ఇవి రెండు కాదు, మొత్తం షోల్డర్ సమానం పెట్టి ఈ బ్యాక్ పార్ట్ ఉన్న హెమ్మింగ్ ఇది ఉంది కదా మనం క్యాన్వర్స్ కుట్టింది, దాన్ని ఈ ఫ్రంట్ పైకి వేయాలి. వేసి ఇలా షోల్డర్ జాయింట్ చేస్తాను. నువ్వైతే ఎంతైతే కుట్టుకు పెట్టుకున్నావో అంతే కుట్టుకుంటూ రావాలి. నువ్వు ఫస్ట్ పాదం మంచిగా లేపి దాన్ని కూర్చోబెట్టు, ఒక సూది. ఇప్పుడు సెట్ చేసుకో ఇక్కడ సైడ్ మొత్తం కుట్టుకుంటూ వచ్చేసి అక్కడ గట్టి కుట్టేసి.
Half inch half inch
half inch ఉంది,
స్ట్రైట్గానే కదా మనం క్రాస్ కట్ చేసాం కదా.
స్ట్రైట్గానే క్రాస్ కట్ చేసేసి ఇది కట్ చేయలే, కొంచెం గట్టి కుట్టేసుకొని అట్లా ఎండ్ చేసినాను. ఇక్కడ వద్దు ఎండింగ్, ఎండింగ్ రెండోసారి వేసి మళ్ళీ రెండో కుట్టేసి కట్ చేసి ఓపెన్ చేసి చూపి నాకు ఇక్కడ పెట్టి, ఇది ఓపెన్ అంటే ఇక్కడనే ఇలా ఇట్లానే వేసేయి.
ఏది
వెనక సైడ్ చూపి, షోల్డర్ దగ్గర చూడండి అది వేసినట్టు తెలుస్తుందా? ఫీట్ ఇట్లా కరెక్ట్గా వచ్చేస్తుంది. షోల్డర్ జాయింట్ చేయడం ఈ మాదిరిగా బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు నెక్స్ట్ ఆ వైపు వేసేసి
అంతా ఇంప్రూవ్ చేసుకోవడానికి తెలివితేటలు.
అందుకని ఓపెనింగే తెలియదు, ఓపెన్
ఏదైనా కొన్ని కొన్ని యూట్యూబ్ ఓకే, కానీ ఇది మనం స్టిచ్ ఎలా చేస్తాం యూట్యూబ్లో చూసి మనం కుట్టేస్తే
చూడండి, చిన్న మిస్టేక్. షోల్డర్ అనేది మనం కుట్టేది కొంచెం రాంగ్ అయినప్పుడు, మీరు కొత్త వాళ్ళే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారు కాబట్టి మీకు కొత్త వాళ్ళ కోసమే ఇవన్నీ టిప్స్ ఇవన్నీ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఎక్కువ తక్కువ అయినప్పుడు అస్సలు మీరు భయపడొద్దు, ప్రాబ్లం ఏమీ కాదు. మీకు ఫీట్ సన్నగా అయిపోతుంది అని ఈ సన్నగా కావడం వల్ల మనకు డ్రెస్ లుక్ పోతుందేమో, డ్రెస్ కుదురుతుందో లేదో అస్సలు అనుకోవద్దు. ఈ మాదిరిగానే కొంచెం కట్ చేయి, చూసినా కట్ చేసి ఇక్కడ నుండి ఇలా మెల్లిగా మనకు బ్లౌజ్లకు కూడా అవుతుంది ఈ మిస్టేక్ కదా, చాలా అవుతుంది బ్లౌజ్లకి. ఇక్కడ వరకు తీసే ఫస్ట్ మనం థింగ్ ఫస్ట్ థింగ్ ఏం చేసినామంటే లోతు కూడా తీయలేము కదా, ఎందుకంటే గిట్లనే తప్పులు అయితే అని లోతు తీయనియ్య మీకు కొత్త వాళ్ళకి. ఇప్పుడు పర్ఫెక్ట్ ఉన్న వాళ్ళు లోతులు తీసుకొని పర్ఫెక్ట్ కుట్టుకోవచ్చు. కొత్త వాళ్ళు మాత్రం డ్రెస్ అయినా బ్లౌజ్ అయినా లాస్ట్లో తీసుకుంటే మంచిది, మా చేతులైనా సరే. ఇంక ఇవి రెండు సమానం ఉన్నాయా చూడు.
సమానం లేకపోతే అవి సెట్ చేసి కొంచెం పెట్టు కింద కొంచెం చూపి సరిపోయింది. చూడు చివరికి ఇట్లా కత్తెరతో కట్ చేయి మొత్తం చూడు చంకల దగ్గర వరకు. మనం ఇట్లా తీస్తా తీస్తుండగా ఈ చంక లెంత్ తక్కువ అవుతుంది, చంక చిన్నగా అవుతుంది, ఇట్లాంటివి అయితే మిస్టేక్ అయ్యి మనకు డ్రెస్ కుదరదు. డ్రెస్ మాకు మీరు చెప్పిన మెథడ్లో కుట్టుకున్నా కానీ కరెక్ట్ రాలేదు అని అంటారు. మనం కుట్టే కుట్టడం వల్ల కూడా కొన్ని చేంజ్లు అవుతాయి, అవి కూడా గమనించుకోండి. బ్లౌజ్ అయినా ఏదైనా కట్ చేసి కింది దాని కింది దాని వరకు మొత్తం కట్ చేసి ఎంత సెట్ చేసినా సెట్ అయితలేదంటే నాకు ఆల్రెడీ అక్కడ పెరిగిపోయింది. ఇది మొత్తం కట్ చేసిన తర్వాత ముందు భాగానికి లోతు తీసుకుందాం. ఇది మొత్తం కట్ చేసి మొత్తం మూడు, ఒకటి పెద్ద ఉంది, మూడు చిన్న ఉంది, మొత్తం నాలుగు పిల్లలు. ఇప్పుడు మనకు చంక దగ్గర ముడత రావడము అట్లాంటివి ఇట్లా చూస్తే అర్థమైపోతుంది. కొంచెం తీస్తే ముడత రాదేమో అనిపిస్తుంది గిడికించి గిడికి. కరెక్ట్ వచ్చింది కాబట్టి మనం ఇప్పుడు లోతు తీసుకుందాం. స్క్వేర్ నెక్ ముందు నెక్కు మాత్రం ఇలా కొంచెం లోతు తీసేసి ముందు పార్ట్ తీసి ముందుది ఫోల్డ్ చేసి చూడండి. లోతు మనం లోతు తీయడానికి మనము బాక్స్ అది ముందే గీసుకున్నవి ఉంది కదా, అది కనబడేటట్టు చూసుకొని మనం లోతు హాఫ్ ఇంచ్ పెట్టుకొని బాక్స్ ప్రకారం పెట్టుకుంటే మనకి ఎక్కువ కాదు. చూడండి ఇంత నీట్గా మనం లోతు తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్ వేసుకోవడం ఉంటుంది. హ్యాండ్స్ మన ఫుల్ స్లీవ్స్ కదా, హ్యాండ్స్ చూపి ఫోల్డ్ చేసి కింద కుట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేయి, ఫస్ట్ హ్యాండ్స్ కింద ఇక్కడ సైడ్ డబుల్ ఫోల్డ్ చేసి కుట్టుతారా సీదా మీద. కుట్టిన తర్వాత మనం దానికి వేసుడు చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ అనేటివి మనము పఫ్ హ్యాండ్స్ కదా, మనకు ఇక్కడ బుట్ట చేతులు పెట్టుకుందాం అనుకున్నాము. ఈ బుట్ట చేతులు పెట్టే పద్ధతి ప్రకారం అయితే ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. మనం నార్మల్ అయితే మనం షోల్డర్ నుంచి స్టార్ట్ చేస్తాం కదా, బుట్ట చేతులు మాత్రం ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మనం బుగ్గలు పెట్టుడు స్టార్ట్ చేయాలి కుచ్చుల్లాగా.
టూ ఇంచెస్ వచ్చింది.
నువ్వు అక్కడికి పెట్టుకొచ్చేసి
అలాగనే డౌట్ వస్తుంది కొంతమందికి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి,
ఎక్కడ నుంచి స్టార్ట్ చేయాలనేది అది
ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి పఫ్ పెట్టాలి.
పఫ్ పెట్టాలి అనేది.
నేను మెజర్గా సరిపోయింది.
అవును పెట్టాలి మినిమం టూ ఇంచెస్. అదే మనము ఆ మనము పైకి టూ ఇంచెస్ ఎత్తు పెంచుకున్నాం కదా కట్ చేసేటప్పుడు, అలాగనే బేస్ అనుకుందాము.
టూ ఇంచెస్ ఇక్కడ నుంచి మెజర్ చేసి టూ ఇంచెస్.
పైకి ఆ బుగ్గ చేతులు కటింగ్ విధానంలో మనం టూ ఇంచెస్ హైట్ పెంచుకున్నప్పుడు ఇక్కడ కూడా టూ ఇంచెస్ నుంచి మనం కుచ్చులు పెట్టడం స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి ఇక్కడ టూ ఇంచెస్ నుంచి ఇంకా కొంచెం టూ ఇంచెస్ నుంచి కుచ్చులు పెడితే మధ్యలో పాయింట్ ఉంది కదా కరెక్ట్గా, అక్కడ పిన్ను పెట్టుకుంది చూడండి మధ్యలో పాయింట్ ఉంది. అలాగా మధ్యలో పాయింట్ వరకు ఇట్లా వచ్చే వరకు కుచ్చులు పెట్టుకోవాలి. ఇది చాలా క్లాత్ ఉంది కానీ బుట్ట ఎక్కువ లేవద్దు అన్నది, అందుకే తక్కువనే పెడుతున్నాము. ఇలాగ చిన్నగా ఇదిగోండి కుచ్చులు అయితే రెడీ అయ్యాయి. సేమ్ ఐన్స్ వేసే విధానంగానే ఐన్స్ వేసి ఉండండి, హెమ్మింగ్ కాలేదు కదా. ఇదిగోండి హ్యాండ్స్ వేయడం అయిపోయింది. బుట్ట hands, full sleeves, full sleeves two hands అయిపోయినాయి. చిన్న పఫ్, పఫ్ మీదకి ఎక్కువ లేవ్వదు అన్నట్టు, నెట్ క్లాత్ కదా కొంచెం ఉంటే బాగుంటుందని. ఇక్కడ హ్యాండ్ కూడా చూపి కొంచెం హైట్ అది స్లీవ్స్ ఉంటాయంటే బాగుంటుంది, పొడుగు దానికి కొంచెం బుట్టు ఉంటుంది. ఇప్పుడు ఉల్టా వేసి మార్కింగ్ ప్రకారంగా సైడ్ స్టిచ్చెస్ వేసేయాలి. ఇప్పుడు.